ఈరోజు మనమందరము ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పార్కులో ఇవాళ నిరసన కార్యక్రమానికి మనము వచ్చాము ఎందుకంటే భారతరత్న ప్రపంచ మహావిజ్ఞాని అయినటువంటి బాబాసాహెబ్ను ఈరోజు ఒక హోంమంత్రి అమిత్ షా అనేటటువంటి మనువాది బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానకరంగా పార్లమెంటులో మాట్లాడడం జరిగింది బాబాసాహెబ్ను వాడు అంటాడు మీరు బాబాసాహెబ్ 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 అని ఇవాళ అనడం ఫేషన్ అయిపోయింది అదే ఒక దేవుణ్ణి మీరు అట్లా అట్లా అంటే మీకు ఏడు జనవరి వరకు స్వర్గం దొరుకుతుంది అని చెప్పి బాబాసాహెబ్ అత్యంత నీచంగా అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడిండు ఇవాళ బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి హోమ్ హోమ్ మినిస్టర్ ఇవాళ మాట్లాడడం అనేది కేవలం కేవ దళిత జాతులకు లేకుంటే మొత్తం యావత్ జాతిని అవమానించిండు భారత రాజ్యాంగాన్ని అవమానించుండు పార్లమెంటుని అవమానించిండు ఈ రకంగా ఇట్లాంటి అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తులు ఎలాంటి వాళ్ళకు అర్హత ఉండదు పార్లమెంట్లో కొనసాగడానికి ఇవాళ మేము దాన్ని నిర్దందంగా ఖండిస్తున్నాం నిరసిస్తున్నాం దీన్ని దేశవ్యాప్తంగా ఉద్యమంగా కూడా మేము దీన్ని తీసుకుపోయే అవసరము కూడా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను ఇవాళ ఇంతే కాదు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మహాపరిణ నిర్వహణ సందర్భంగా కూడా లక్నోలో మనవాదులైనటువంటి యోగి మరి ఇంకా మిగతా బ్రాహ్మణులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో కింద పెట్టి వాళ్ళ ఫోటోలో మీద పెట్టుకొని బాబాసాహెబ్ను అవమానించరు ఇవాళ దీని దీని ద్వారా మనకు తెలిసిపోతుంది ఏంటంటే ఈ యొక్క మనువాదులు ఎవరైతే ఉన్నారో భారత రాజ్యాంగం ప్లేస్లో మనుస్మృతులు తీసుకురావాలనేటువంటి కృతనిశ్చయంతో ఉండి వాళ్ళ మనసులో ఉన్నటువంటి వికారాలను ఈ రకంగా మన బాబాసాహెబ్ మీద రాజ్యాంగం మీద రుద్దుతూ ప్రజలను కూడా అవమానిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనము అనుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఇవాళ మీ అందరూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు అలాగే ఇంకా భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే తప్పకుండా హోమ్ మినిస్టర్ ఎవరైతున్నారో కేంద్ర మంత్రి ఎవరైతున్నారో ఈ అమిత్ షా రాజీనామా చేయాలి అది వెంటనే ఈ నిర్ణయాన్ని పార్లమెంట్లో ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం జై భీం ఉదయ జై భారత్ అంబేద్కర్ యొక్క నిన్న జరిగినటువంటి పార్లమెంటులో కేంద్ర మినిస్టర్ అయిన అమిత్ షా గారు ఉన్నతమైన కీలకమైన పోస్టులో ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి ఇవాళ భారతదేశ ప్రజలు ఏదైతే ఉన్నారో నూట నలభై కోట్ల మంది మనోభావాల మీద దెబ్బతీసిండు ఆయనను వెంటనే వేసరత్గా ఆయన పదవికి రాజీనామా చేసి ఆయన మీద కేంద్ర ప్రభుత్వము ఎస్సీ ఎస్టీ ఆసక్తి కేసు పెట్టి ఆయనను జోలును జైల్లో పెట్టాలని చెప్పి మేము ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే పార్లమెంట్ అనేది భారతదేశ ప్రజల ఒక దేవాలయం ఆ దేవాలయంలో ఎవరు ఉంటారు అంటే బాబా అంబేద్కర్ ఉంటారు అంబేద్కర్ ఎందుకు అంటే భారత రాజ్యాంగమే పార్లమెంటు ఆ పార్లమెంటులో ఇంప్లిమెంట్ అయ్యే బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగం హక్కులు పేద ప్రజలకు ఈ దేశంలో ఉన్న ప్రజలకు అందుతాయి కాబట్టి అది ఒక దేవాలయం ఈ దేశ ప్రజలు భారతదేశ ప్రజలకు అది అది తెలిసి కూడా కావాలని ఈ మధ్య ప్రజల మధ్యన చిచ్చు పెట్టడానికి కావాలని అంత ఉన్నతమైన పోస్టులో కేంద్ర మినిస్టర్ పోస్టులో ఉండి ఇవాళ ఇంత నీచమైన మాటలు మాట్లాడారు బాబాసాహెబ్ అంబేద్కర్ను తెలనేసి ఇట్లా బాబాసాయి అంబేద్కర్ బాబా అబ్బాకర్ బాబాసాబ్ అంబేద్కర్ అని అని అదే బాబా అంబేద్కు బాధితులు అన్న బాధలు నువ్వు ఒక దేవుని మొక్కుతాయి ఏడు జన్మల్ని పునర్జన్మ అంటాడు ఇంతవరకు మూర్ఖంగా మాట్లాడిందంటే దాన్ని వెంటనే మీద చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వము ఆయన మీద ఎంటనే ఎస్సీ ఎస్సీ ఆటలసిట్ కేసు ఉపయోగించి డైలా పెట్టాలని చెప్పి మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం ఇక ముందు ఎవరైనా కూడా బాబాసాబ్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మినిస్టర్లు కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ ఉన్నత స్థాయి ఉన్న వాళ్ళైనా కూడా నిర్దక్షణంగా ఎస్సీ ఎస్సీ ఆటలసిట్ కేసు పెట్టి ఖచ్చితంగా చెప్పి నేను గురుకుల రాష్ట్ర పేరెంట్ కమిటీ సభ్యుని గుమ్మక్ సురేందర్ ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఎస్సీ ఎస్టీ ఉన్న మన దళిత సోదరులకు చెప్తున్నాం అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని అవమానిస్తే మీరు ఏం చేస్తారు తక్షణం మీరందరూ బీజేపీకి రాజీనామా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం మీరు పార్లమెంట్లోనే సాక్షాత్ పార్లమెంట్లోనే అంబేద్కర్ అవమానిస్తూరు భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ తక్షణం రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను జై భీమ్